రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. కాగజ్నగర్లో సినిమా. కోమరంభీం జిల్లా కాగజ్‌నగర్ పట్టణంలో O T T movie shooting productions నెం ఒకటి షూటింగ్లో పాల్గొన్న చిత్ర యూనియన్ ఈ షూటింగ్ స్థానిక మా హాస్పిటల్ నందు షూటింగు జబర్దస్త్ అప్పారావు ప్రారంభసాట్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హారుపట్టణంలోని నాలుగు రోజులు వివిధ సన్నివేశాల చిత్రీకరణ ఉంటుందని చిత్ర దర్శకుడు ఆత్మకూరి మల్లికార్జున్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాగజ్‌నగర్ మునిసిపల్ మాజీ chairman Dastagiri, short film director Eerla Sunil తదితర నటులు పాల్గొన్నారు.
నాన్న సూపర్. నాన్న తీసుకోండి నాన్న, తీసుకోండి, ఒక్కొక్క తీసేసుకోండి. దేవుడా, ఈ doctor Raghubabu S London hospital పది పేషెంట్లతో ఇరవై ఆపరేషన్లతో మూడు ఆరు కాయలు. మీ ప్రోత్సాహం లేకుండా ఏ సినిమా కానీ ఏ కార్యక్రమం కానీ ముందుకు వెళ్ళదు. ఎందుకంటే ప్రజలకి, ఆ కార్యక్రమ నిర్వాహకులకి అనుసంధానకర్తగా ఉంటూ మమ్మల్ని మంచిగా ప్రోత్సహిస్తున్న మీ అందరికీ చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు. అలాగే గౌరవనీయులు పెద్దలు, చూడడానికి బాహుబలిలా ఉన్నప్పటికీ సున్నితమైన మనసున్నటువంటి మా రెస్పెక్టెడ్ మున్సిపల్ చైర్మన్ గారు దస్తగిరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ చిత్రంలో నటించడమే కాకుండా తమ సంపూర్ణ సహాయ సహకారాలు ఇచ్చినటువంటి బిల్డరు చంద్రమౌళి గారికి నమస్కారం. ఇంకా సునీల్ గారు ఈ స్థానిక కళాకారుడు, అలాగే మీలో ఒకరైనటువంటి పాత్రికేయ మిత్రుడు, ఈ కోఆర్డినేషన్ అంతా తను తీసుకొని మల్లికార్జున్కి దర్శకుడికి ఎంతో సపోర్ట్ ఇచ్చినందుకు సునీల్ గారికి కూడా ధన్యవాదాలు. ఇక మల్లికార్జున్ గురించి చెప్పాలి. మల్లికార్జున్ నాకు ఫస్ట్ టైము మంచిర్యాల అనే ప్రాంతానికి పరిచయం చేసిందే మల్లికార్జున్. తను ఒక సినిమా తీసి దాన్ని ఆడియో ఫంక్షన్లో నన్ను పిలిపించి అందరి చేత అందరికీ నా చేత మెమోంటోలు ఇప్పించాడు. ఆ రోజు అనుబంధం ఈ రోజు వరకు ఉంది. నన్ను ఈ సినిమాకు కూడా తీసుకున్నందుకు నేను చాలా చాలా ఆనందపడుతున్నాను. అలాగే ఈ ప్రాంత ప్రజలు కూడా నేను వచ్చినప్పటి నుంచి కూడా చాలా మర్యాదపూర్వకంగా ఆహ్వానం కానీ పలకరింపులు కానీ చాలా చాలా బాగున్నాయి. ఇక ఈ OTT ప్లాట్ఫామ్ గురించి చెప్పాలంటే తనలో ఉన్నటువంటి ఒక సృజనాత్మక శక్తి, ఒక క్రియేటివ్ థాట్స్, పెద్దల సహాయ సహకారాలతో ముందుకు వెళ్తున్నాడు. సింగరేణి ముద్దుబిడ్డ అని చెప్పొచ్చు. ఉద్యోగం కూడా సింగరేణిలోనే చేస్తున్నాడు. అయినప్పటికీ తనలో ఉన్న ఒక ప్యాషన్, ఒక కళాకారుడిగా, ఒక దర్శకుడుగా అందరికీ పరిచయం అవ్వాలి. మంచిర్యాలలోనే మంచి పేరుంది. కానీ సిరిపూర్ కాగజ్ నగర్లో ఎందుకు తీయాల్సి వచ్చింది, దేనికి కారణం అంటే నాతో చెప్పాడు. ఈ సిరిపూర్ కాగజ్ నగర్లో చాలా మంచి కళాకారులు ఉన్నారు. వారందరికీ నా వంతు ఒక మంచి ప్రయత్నంగా నా సినిమాలో ఎక్స్క్లూజివ్గా మెయిన్ వేషాలు కాకుండా మిగతా ఏ వేషమైనా సరే, ఇంపార్టెంట్ వేషం ఏదున్నా సరే సిరిపూర్ కాగజ్ నగర్ కళాకారులకు ఇవ్వాలన్నాడు. ఆ పెద్ద మనసుకు నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే బంగారు పళ్ళానికైనా గోడ చేరకుండా లేకపోతే పడిపోతుంది అంటారు. ఎంత మంచి కళాకారుడైనా ఒక దర్శకుడు అవకాశం ఇస్తేనే ఆ కళాకారుడు ముందుకు వెళ్ళాలని జరుగుతుంది. అలా ఇచ్చిన అవకాశాల వల్లే నేను ఈరోజు ఒక జబర్దస్త్ కళాకారుడిగా, ఒక మూడు వందల యాభై సినిమాలు చేసినటువంటి కళాకారుడిగా, మరి సార్ ఇందాక చెప్పారు సరిలేరు నీకెవరిలో నాదొక టీటీ క్యారెక్టరు, అంత మ్యా అంత మంచి వేషం ఇచ్చినటువంటి అనిల్ రావిపూడి గారి జీవితాంతం రుణపడి ఉంటాను. అంత పెద్ద హీరో ప్రిన్స్ మహేష్ బాబు గారు నటించిన చిత్రంలో ఒక మంచి వేషం ఇవ్వడం, ఈరోజు మూడు వందల యాభై సినిమాలు చేశానంటే అది నా గొప్పతనం కాదు, ఆయా దర్శకులు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, ఆయా నిర్మాతలు ఇచ్చింది, ఆయా మేనేజర్లు ఇచ్చింది, ప్రజలు ఆదరించిన విధానం. కాబట్టి మీరందరూ ఈ యొక్క OTT ప్లాట్ఫామ్ ఈరోజు బెటర్ దెన్ సినిమాగా ఉంది. సినిమా కన్నా కూడా పదింతలు ఎక్కువగా OTT ప్లాట్ఫామ్ ఉంది. ఈరోజు ఎంతో పెద్ద సినిమా అయితేనే కానీ థియేటర్కి రాలేని పరిస్థితి, కానీ చిన్న సినిమాలకు కూడా మంచి అవకాశం ఇచ్చి ప్రోత్సాహం ఇస్తామని చెప్పారు. అందుకోసం ఈసారి నన్ను పిలిచినందుకు చాలా చాలా ఆనందపడుతూ మా ఈ OTT ప్లాట్ఫామ్ చిత్రాన్ని, అలాగే మా యంగ్ అండ్ డైనమిక్ దర్శకుడు మల్లికార్జున్ని హృదయపూర్వకంగా మీరు బ్లెస్ చేసి ఈ ఈ యొక్క మూవీని మరింత ప్రజలకు చేరువయ్యే విధంగా మేము ఈ ప్రచార మాధ్యమాల్లో ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ జై కళామ తల్లి, జై జై కళామ తల్లి.
సూపర్. అది మానిటర్ ఆఫ్ చేయి, హీట్ అవుతుంది. మానిటర్ పైన పైన ఆఫ్.
నా మొహం చూసే బదులు రోడ్డు మీదకి వెళ్ళి నలుగురు పేషెంట్ తీసుకురావచ్చు కదా, అంతేనా?
నేను చెప్పగానే సార్ క్యారెక్టరైజేషన్ కొని ఇంత దూరం వచ్చి మనల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నందుకు సార్కి మరొకసారి ధన్యవాదాలు.
హలో, వాళ్ళు డబ్బులు ఇస్తారన్నారా, నువ్వు పెట్టుకుంటున్నావా?
నేను వచ్చినప్పుడు రికార్డ్ చేద్దాం.
సరే, నన్ను పెట్టి పెట్టేస్తా.